అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చంపక్ గారు రచించిన ఒరవడి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సాయంకాలం 4 అవుతున్నా ఎండ తగ్గలేదు. స్కూల్ నుంచి గంట ముందుగా ఇంటికొచ్చేసి రిలాక్స్గా కాళ్ళు స్టూలు మీదకు చాపుకొని ఫ్యాన్ కింద కూర్చుంది కాత్యాయని. కాని వేడిగా గాలి. స్కూల్లో సుఖం లేదని ఎగ్గొట్టేసి వస్తే ఇంట్లోనూ సుఖంగా లేదు. ఎదురుగా ఉన్న ర్యాక్ నిండా పరీక్షల పేపర్లున్నాయి. సంవత్సరం పూర్తి కావస్తున్న ఆ పేపర్లను దిద్దే ఓపిక తీరికామెకి లేకపోయాయి. అయితేనే రిజిస్టర్లో మార్కులు మాత్రం నమోదు చేసేసింది. లేకపోతే వీళ్ళిచ్చే జీతానికి పేపర్లు కూడా దిద్దాలా అని నవ్వుకుంది. క్రికెట్ బ్యాట్ ఊపుకుంటూ బయటికి వెళ్తున్న కిరణ్ కంటపడగానే ఆమె ముఖం గంభీరంగా మారిపోయింది. పరీక్షలకు పట్టుమని 10 రోజులైనా లేవు, చదువుకోకుండా ఎక్కడికి పోతున్నావురా అని గద్దించింది. కిరణ్ ఆగాడు కాని సమాధానం చెప్పలేదు. గాల్లో బ్యాట్ జాడిస్తూ సిక్సర్ బాదినట్టు మురిసిపోతున్నాడు. అలా గద్దించినందుకు కొడుకు బాధపడ్డాడేమోనని నొచ్చుకొని లేచి కిరణ్ తల నిమురుతూ, ఈ ఎండలో ఆటలేవిట్రా, పోయి చదువుకో మృదువుగా అంది కాత్యాయని. చిన్నగా నవ్వి నిర్లక్ష్యంగా వెళ్లిపోయాడు కిరణ్. కాత్యాయని మనసు చివుక్కుమంది. ఎంతో వినయంగా ఒద్దికగా ఉండే కిరణ్ మారిపోయాడు ఈ మధ్య. వాడు మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని, వాడి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని తను పనిచేస్తున్న ప్రభుత్వ పాఠశాలలో కాక వాడిని హైటెక్ కాన్వెంట్లో భారీ డొనేషన్ కట్టి చేర్పించింది. భారీ ఫీజులు కడుతోంది. కిరణ్ కూడా మొదట్లో శ్రద్ధగా బుద్ధిగా చదువుకునేవాడు. క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడు. కానీ 10వ క్లాస్లోకి రాగానే కిరణ్ మారిపోయాడు. ఈ మధ్య టీచర్స్తో వాదనకు దిగడం, ఎదిరించడం చేస్తున్నట్ట. ఇలా అయితే స్కూల్ నుంచి పంపించేస్తాము, మీరు కూడా టీచరే కదా, వాడిని దారిలో పెట్టాల్సిన బాధ్యత మీకుంది అని ఫోన్ చేసి హెచ్చరించింది వాళ్ల ప్రిన్సిపల్. నీరసంగా కుర్చీలో కూలబడింది కాత్యాయని. సరిగ్గా అప్పుడే కరెంట్ కట్, ఫ్యాన్ ఆగిపోయింది. చరచరా చెమటలు, ఒళ్ళు చిరచిర. ఛీ, వెధవ ప్రభుత్వం, కరెంటు సరిగా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం అని తిట్టుకున్నా మనశ్శాంతి లభించలేదు. మళ్లీ కిరణ్ గురించి ఆలోచనలు. వాడి మీద ఎన్ని ఆశలు పెంచుకుంది తను. డాక్టరో కంప్యూటర్ ఇంజనీరో అయి విదేశాలకు వెళ్లి తమకు ఎంతో పేరు తెస్తాడని ఎన్నో కలలు కన్నది. కాని వాడు చెడిపోతున్నాడన్న బెంగ ఇప్పుడు. ఆ బెంగ కన్నా తను వాడిని దారిలో పెట్టలేకపోతున్నందుకు మరింత బెంగ. వాడిని ఎలా దారిలో పెట్టాలి? కాత్యాయని భర్త కాంభోజరావుకు ఎప్పుడూ టూర్లే, ఊళ్ళు పట్టుకు తిరిగే తీరికలేని ఉద్యోగం, రెండు చేతుల సంపాదన, ఊరి నిండా గొప్ప పేరు పలుకుబడి. ఆయన ఊర్లో ఉండేదే వారానికి 2 రోజులు. ఆ 2 రోజులైనా ఇంటి పట్టున ఉండడు. క్లబ్బుల్లో స్నేహితులతో కాలక్షేపం. ఇక ఆయన కొడుకునేం దారిలో పెడతాడు? చేసేదేదో తనే చేయాలి. కాని ఎలా?
వీపు మీద బస్తా పుస్తకాలు మోసుకుంటూ ఒంటి నిండా చెమటతో కాంతి స్కూల్ నుంచి రాగానే తిరగని ఫ్యాన్ వంక చూసి అయ్యో కరెంటు లేదా అని నిట్టూర్చింది. పుస్తకాల బస్తాని పొందిగ్గా టేబుల్ మీద ఉంచి బాత్రూంకి వెళ్లి ముఖం చేతులు శుభ్రంగా కడుక్కుంది. యూనిఫామ్ తీసేసి హ్యాంగర్కి తగిలించి కాటన్ ఫ్రాక్ తొడుక్కొని లైట్గా పౌడర్ అద్దుకుంది. కిచెన్లోకి వెళ్లి టీ చేసి తనొక కప్పు తీసుకుని అమ్మకొక కప్పు తెచ్చిచ్చింది. హఠాత్తుగా కరెంటు రావడంతో ఫ్యాన్ డ్యూటీ ప్రారంభించింది. టీ తాగుతున్న కాత్యాయనికి ఎంతో హాయిగా అనిపించింది. ఆప్యాయంగా కూతురి తల నిమిరింది. ఏమిటో కొడుకు కొడుకు అని వెంపర్లాటమే గాని వాడు పెద్దయ్యాక తమను సరిగా చూస్తాడో లేదో, కూతురే నయం అనిపించింది ఆమెకు ఆ క్షణంలో. కాని ఏదో ఉద్ధరిస్తాడని కొడుకుని భారీ ఫీజులు హైటెక్ కాన్వెంట్లో చేర్పించిన తనే కూతుర్ని తక్కువ స్థాయి కాన్వెంట్లో చేర్పించింది. ఆ విషయం ఆమెకు ఆ క్షణంలో జ్ఞాపకం రాలేదు మరి. The child is the father of man అంటే ఏమిటి మమ్మీ? హఠాత్తుగా జ్ఞాపకం వచ్చిందనిలా అడిగింది కాంతి. అచ్చు పుస్తకం తీసుకుని ఆ వాక్యం ఉన్న పేరా చదివింది కాత్యాయని. కాని అర్థం కాలేదు. పదాల అర్థాలను పేర్చుకుంటూ చిన్నపిల్లవాడే మనిషి తండ్రి అని చెప్పింది గాని తనకే సంతృప్తిగా లేదు. మీ టీచర్ని అడగలేకపోయావా అంది చిరాకుగా. నీకు తెలియదు గాని రాధా అంటే నీ అడిగి వస్తానుండు అంటూ పుస్తకం తీసుకొని తుర్రుమంది కాంతి. గుణపంతో గుండెల్లో పొడిచినట్లు విలవిల్లాడిపోయింది కాత్యాయని. రాధ తన చిన్ననాటి స్నేహితురాలే. డిగ్రీ వరకు కలిసే చదివారు. తర్వాత వివాహాల వల్ల విడిపోయారు. పిల్లలు పుట్టి వాళ్లు ఎదిగాక ఇంటిలో ఖాళీగా కూర్చోవడం ఎందుకని ఇద్దరూ బీఈడీ చేశారు. ఆ తర్వాత భర్తల బదిలీల వల్ల విచిత్రంగా మళ్లీ ఈ ఊళ్ళో కలిశారు. హఠాత్తుగా ప్రభుత్వం కొన్ని వేల ఉపాధ్యాయుల పోస్టుల కోసం రాత పరీక్షలు నిర్వహించడం, 10 ఏళ్ల నుంచి నిరుద్యోగంతో ముక్కిపోయిన వాళ్ళంతా పరీక్షలకు ఎగబడటం, అదృష్టవశాత్తు తను పాసై ఉన్న ఊళ్ళో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం, రాధ కూడా పాసైనా ఉద్యోగం దొరకక 1000 రూపాయల జీతానికే ఏదో కాన్వెంట్లో వెట్టి చాకరీ చేస్తూ ఉండటం అంతా నిన్న మొన్న జరిగినట్టే ఉంది. రాధ ఉండేది తమ ఇంటికి దగ్గరే. తను వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళకపోయినా రాధ అప్పుడప్పుడు తమ ఇంటికొచ్చి పిల్లలతో కాలక్షేపం చేస్తూ ఉంటుంది. కాంతికి కిరణ్కి ఆమె అంటే అమిత గౌరవం, ప్రేమ. తనకే అసూయ కలిగేది. రాధ కొడుకు రమేష్ది కిరణ్ వయసే. తల్లి పనిచేస్తున్న కాన్వెంట్లోనే 10వ క్లాస్ చదువుతున్నాడు. చూడముచ్చటగా చురుగ్గా ఉంటాడు. కాత్యాయని ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ, మమ్మీ ఆ వాక్యానికి అర్థం తెలిసిపోయింది అని అరుస్తూ చెంగు చెంగును ఎగురుతూ వచ్చింది కాంతి. చీకటిగా ఉండటంతో లైట్లు వేసింది. ఎదురుగా కూర్చొని వివరణ మొదలుపెట్టింది.
నీతిగా ఆదర్శప్రాయంగా జీవిస్తూ కన్నబిడ్డలకు ఒరవడిగా ఉండవలసిన పెద్దలు నీతిమాలిన పనులు చేస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. కాని దేవుని ప్రతిరూపాలైన పసిబిడ్డలే కల్లాకపటం లేకుండా నీతిగా బుద్ధిగా ఉంటున్నారు. నిజానికి పసిబిడ్డలే పెద్దలకు ఆదర్శప్రాయులు. వారే పెద్దలకు ఒరవడి చూపే తల్లిదండ్రుల్లాంటివారు. అలా చెబుతున్నప్పుడు ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్న ఆనందం కాంతి స్వరంలో వెల్లివిరిసింది. నిజమే సుమా, ఇప్పుడు ఓస్ ఇంతేనా అనిపిస్తుంది గాని ఆ వాక్యం చదివినప్పుడు తనకెందుకు అర్థం కాలేదు? రాధకే ఎందుకు అర్థమైంది? కాంతి ఆ వాక్యం అర్థం వివరించి ఊరుకోలేదు. ఛీ పో మమ్మీ, పెద్ద టీచర్వే గాని నీకేమీ తెలీదు అంటూ లోనికి వెళ్ళిపోయింది. కాత్యాయని హృదయం చిరిగిపోయింది. ఎలక్ట్రానిక్స్ యుగం, పెద్ద చిన్న చూడకుండా ఎంత మాట పడితే అంతా అనేస్తున్నారు అని సర్ది చెప్పుకుంది తనకి తానే. గడియారం 9 కొట్టిందిగాని కిరణ్ ఇంకా రాలేదు. క్రికెట్ అవగానే ఇంటికి రావచ్చు కదా, ఇంతవరకు ఆ తిరుగులేమిటి? లాభం లేదు, వీణ్ణి గట్టిగా మందలించాలి అని తీర్మానించుకుంది. తల్లి కూతురు భోజనం చేశారు. కాసేపు టీవీ చూసి నిద్రపోయింది కాంతి. 10 దాటాక అప్పుడు ఇంటికొచ్చాడు కిరణ్. స్నేహితుని బర్త్డే అట. సినిమా చూసి ఆ తర్వాత హోటల్లో భోజనం చేశారట. వేలుడు లేడు వెధవ, వీడు ఇంటిలో ముందుగా చెప్పకుండా సినిమాలు, హోటల్ భోజనాలు. ముంచుకొచ్చిన కోపాన్ని బలవంతంగా దిగమింగింది కాత్యాయని. ముఖం కడుక్కొని నైట్ డ్రెస్ వేసుకుని మంచం మీద చెల్లి పక్కనే నడుం వాల్చాడు కిరణ్. లైట్ ఆర్పి నైట్ ల్యాంప్ వెలిగించి వాడి పక్కనే కూర్చుంటూ మృదువుగా హితబోధ మొదలెట్టింది కాత్యాయని. బాగా చదువుకొని మంచి ర్యాంక్ తెచ్చుకొని గొప్ప డాక్టరో ఇంజనీరో అవ్వాలని బోలెడు డబ్బు ఖర్చు పెట్టి నిన్ను హైటెక్ కాన్వెంట్లో చదివిస్తుంటే నువ్వేమో ఆటల్లో పడి చదువుకు ఎగనామం పెట్టడం ఏమన్నా బావుందా చెప్పు అని తల నిమురుతూ అంది. లేచి కూర్చొని అమ్మ చెబుతుంది శ్రద్ధగా వింటున్నట్లు ఫోజు పెట్టి చివరకు, మార్కులు రావాలంటే కష్టపడి చదవనక్కర్లేదు మమ్మీ, 500 పారేస్తే చాలు, మా ప్రిన్సిపాల్ పరీక్షలో కాపీ అనుమతిస్తాడు. 2000 పారేస్తే చాలు, నా బదులు మరొకడు పరీక్షలు రాస్తాడు. It is easy mummy అన్నాడు తేలికగా. షాక్ అయింది కాత్యాయని. 10వ క్లాస్ చదువుతున్న కుర్రాడు పరీక్షల్ని జీవితాన్ని ఇంత తేలిగ్గా తీసుకోవడం దిగ్భ్రాంతిగా ఉందామెకు. గది నిండా పరుచుకున్న నీలం కాంతిలో కిరణ్ పిశాచపు పిల్లాడిలా వింతగా కనిపించాడు ఆమెకి. కాదు, వీడు నా కొడుకు కాదు, నా కొడుకే అయితే ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడు అనుకుంది. ఆమె ఆలోచనల్ని గ్రహించినట్టే ఉన్నాడు కిరణ్. వాడి పెదవులు చిరునవ్వులాగా చిన్నగా విచ్చుకున్నాయి. నా భవిష్యత్తు గురించి నీకెందుకు మమ్మీ బెంగ? డాడీ బోలెడు సంపాదిస్తున్నారు, నాకు మంచి ర్యాంకు వచ్చేటట్లు ఆయన చూసుకుంటారులే. ఆయన సంపాదించిన లక్షలు నాకు ఉద్యోగాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి మరీ ఇస్తాయి, మరెందుకు బెంగ అన్నాడు.
ఆ స్వరంలోని వ్యంగ్యం ఆమె హృదయాన్ని చిన్నాభిన్నం చేసింది. ఉప్పెనలా లేచిన ఆ ఆగ్రహాన్ని నిగ్రహించుకోవడానికి సతమతమైంది. గొప్ప జీవిత సత్యాన్ని ఆవిష్కరించిన వాడ్లా నవ్వాడు కిరణ్. దాంతో కాత్యాయని హృదయం భగ్గుమంది. ఇంకా నిగ్రహించుకోలేకపోయింది. ఏమిట్రా వాగుడు, తిక్కగా ఉందా? ఆ రమేష్ను చూసానా బుద్ధి తెచ్చుకోరా అని అరుస్తూ ఆ చెంప ఈ చెంప ఫట్ ఫట్ లాడించింది. ఇంకా కసితీరక వాడి జుట్టు దొరకపుచ్చుకొని గుంజేసింది. అయితే అమ్మ ఆర్భాటం చూసి కిరణ్ భయపడలేదు. ఆమె చేతిని విసిరిగొట్టి కాస్త దూరంగా జరిగి, మమ్మీ, నన్ను రమేష్తో పోల్చితే నిన్ను వాడి మమ్మీతో పోల్చవలసి వస్తుంది, జాగ్రత్త అన్నాడు రోషంగా. ఏమిట్రా ఏమిట్రా నీ ఉద్దేశం? గద్దించింది కాత్యాయని. కిరణ్ హేళనగా నవ్వాడు. మమ్మీ, నువ్వు పరీక్షలు ఎలా పాసయ్యావో, ఎలా ఉద్యోగం సంపాదించావో ఆ వివరాలన్నీ నాకు తెలుసు మమ్మీ. ఏ, ఆ వివరాలు చెప్పమంటావా? బెదిరిస్తున్నట్టుగా అడిగాడు. ఆ స్వరంలో అధికారం విని విస్తుపోయింది కాత్యాయని. టీచర్ రిక్రూట్మెంట్ పరీక్షల్లో డాడీ ఒక వాచర్కి డబ్బులిచ్చి లోబర్చుకున్నారు. రెండోవాడు కఠినంగా ఉండేసరికి పరీక్ష రాస్తున్న మీరంతా లేచి, ఇది మా జీవన్మరణ సమస్య సార్, మీరు కఠినంగా ఉంటే మాకు ఉద్యోగాలు రావు, మేమంతా కట్టకట్టుకుని చావాలి అంటూ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి అతగాడు మెత్తపడగానే మీరంతా యథేచ్ఛగా కాపీ కొట్టుకున్నారు. రాధా ఆంటీ లాంటి ఒకరిద్దరు నిజాయితీగా పరీక్షలు రాసిన పాపానికి రాధా ఆంటీకి నీకన్నా తక్కువ మార్కులు వచ్చాయి. నువ్వు పరీక్ష పాసైన తర్వాత డాడీ అందరి కాళ్లు పట్టుకుని 80,000 లంచం ఇచ్చి నీకు ఈ ఊళ్ళోనే ఉద్యోగం వచ్చేటట్టు చేశారు. అవునా కాదా? నరకంలో అగ్నిగుండంలో నిలబెట్టి సాక్షాత్తు ఆ యమధర్మరాజు విచారణ జరుపుతున్నట్లు గజగజలాడిపోయింది కాత్యాయని. ఒంట్లోని శక్తంతా హరించుకుపోయి నిస్త్రాణగా ఉండిపోయింది. మమ్మీ, స్కూల్లో నా ప్రవర్తన గురించి ఆరా తీయడానికి రహస్యంగా నువ్వు మా స్కూల్కి వచ్చినట్టే నేను మీ స్కూల్కి వచ్చాను మమ్మీ. ఉలిక్కిపడి కిరణ్ వైపు తేరిపారా చూసింది కాత్యాయని. నీ స్టూడెంట్స్ నీ వెనక ఎలా మాట్లాడుకుంటున్నారో విని సిగ్గుతో చితికిపోయాను మమ్మీ. హఠాత్తుగా దుఃఖం తన్నుకొచ్చిన కిరణ్ స్వరం చేరబోయింది. కాని అంతలోని సంభాళించుకొని, నువ్వు క్లాసులో పాఠాలు చెప్పవట, గైడ్లో ఉన్నది బోర్డు మీద రాస్తావు, లేదా లీడర్ని చదవమని చెప్పి మిగిలిన వాళ్ళని రాసుకోమంటావట, దానికి తెలిస్తే కదా మనకు చెప్పడం అని స్టూడెంట్స్ నీ గురించి నీచంగా కామెంట్స్ చేస్తున్నారు మమ్మీ. నీవే కాదు, మీ స్కూల్ టీచర్స్ అంతా అంతే. చాలామంది క్లాసెస్కు వెళ్లకుండా పిల్లలతో జాంకాయలు వేరుశనక్కాయలు తెప్పించుకొని తింటూ కాలక్షేపం చేస్తారట. పరీక్ష ఫలితాలు బాగోకపోతే అధికారులతో తంటా అని ధారాళంగా కాపీలు కొట్టనిస్తారట. 7వ తరగతి పరీక్షల్లో అయితే మీరే జవాబులు చెప్పేస్తారట.
తేలుకుట్టిన దొంగ అయింది కాత్యాయని. మీ స్కూల్ ఘనత నీకు తెలుసు కాబట్టి నన్ను మీ స్కూల్లో చేర్పించకుండా ఖరీదైన కాన్వెంట్లో పడేశావు. కానీ అక్కడున్నదెవరు? నీలాంటి టీచర్లే, కాపీ రానులు. విద్యార్థులకు అర్థమయ్యేట్టు బోధించడం చేతకాక సందేహాలు అడిగితే ఎదిరిస్తున్నావంటూ సస్పెండ్ చేశారు. అసలు మీలాంటి వాళ్ళని ఎవరైనా ఎందుకు గౌరవించాలి మమ్మీ? అహోరాత్రులు కష్టపడి చదివి నిజాయితీగా పరీక్షలు రాసేవాడికంటే కాపీ రాయళ్లకు ఎక్కువ మార్కులు వస్తున్నప్పుడు కష్టపడి చదవడం ఎందుకు మమ్మీ? కాపీతో పరీక్ష పాసై లంచంతో ఉద్యోగం కొనుక్కున్న నీకు నిజంగా మందలించే హక్కు, అర్హత ఉన్నాయా మమ్మీ? నువ్వు చేలో మేస్తూ నన్ను మాత్రం గట్టున మేయమంటావే మమ్మీ? మార్కుల కోసం, ఉద్యోగం కోసం రాధా ఆంటీ, రమేష్ లాంటి అమాయకులు బెంగపడి చావాలి గాని మనకెందుకు బెంగ? చెప్పు మమ్మీ, చెప్పు. కాత్యాయని తల తిరిగిపోయింది. ముఖం ఎక్కడ దాచుకోవాలో అర్థం కాక విలవిల్లాడిపోతోంది. నిద్రలో కాంతి కలవరిస్తోంది. The child is the father of man అంటూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.